అందరికీ నమస్కారం. గత 4 వీడియోలు బాగా సంచలనంగా మారాయి. అలాగే దీని ముందు వీడియో కాకినాడ డివిజన్లో ఏదైతే పోస్టర్లు అంటించి వాల్ పోస్టర్ ద్వారా ఈ పన్ను ఎగ్గొట్టిన వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పబ్లిక్ ప్లేసెస్లో హోర్డింగ్స్ ఇవ్వడము, ఇటువంటి విషయాల మీద వీడియో చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు జ్యోతి, Andhra Jyothi, Enaadu పేపర్లలో చాలా పెద్ద ఎత్తున సమాచారం అందుతున్నది. ముఖ్యంగా Kakinada joint commissioner state taxes Shrimati Sumathi madam గారు ఒక ప్రకటనలో ఈ విషయాలన్నీ తెలియజేయడం జరిగింది. కాకినాడ జేసీ సుమతి మేడం గారు దీనికి హెడ్డింగ్, Enaadu లో హెడ్డింగ్ ఏం పెట్టారంటే పన్ను ఎగవేతదారుల కోసం ముమ్మర గాలింపు. ఇది Enaadu పేపర్లో వచ్చిన హెడ్డింగ్, పన్ను ఎగవేతదారుల కోసం ముమ్మర గాలింపు. అలాగే Andhra Jyothi లో ఆచూకీ తెలపండి అనే హెడ్డింగ్స్తో ఈ పత్రిక ప్రెస్ మీట్లో వచ్చిన వివరాలన్నీ, మేడం గారు మాట్లాడిన వివరాలన్నీ ప్రెస్ మీట్లో ఇవన్నీ వీళ్ళు ప్రచురించడం జరిగింది. దీని ప్రకారంగా జాయింట్ కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే, బోగస్ కార్డులతో వ్యాపారం చేశారు, వాళ్ళందరి మీద వాణిజ్య పన్నుల శాఖ కొరడా జులిపించడం జరిగింది. అలాగే అక్కడితో వదిలిపెట్టకుండా పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టడం కూడా జరిగింది. సో ఫైనల్గా దీని సారాంశం ఏంటంటే జస్ట్ చదివి వినిపిస్తాను. బోగస్ గుర్తింపు కార్డులు అంటే ఆధార్ కానివ్వండి, పాన్ కానివ్వండి ఉపయోగించి ఆన్లైన్లో జిఎస్టీ రిజిస్ట్రేషన్ పొంది బోగస్ వ్యాపారం చేసి ప్రభుత్వానికి కట్టవలసిన పన్నులు ఎగవేసి పరారీలో ఉన్న కొందరు వ్యాపారుల జాబితాను రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ రాష్ట్ర పన్నులు జి సుమతి గారు ఒక ప్రకటనలో ఈ వివరాలన్నీ విడుదల చేశారని చెప్పి చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా ఈ పన్ను ఎగవేతదారులపై వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. అలాగే కాకినాడ సబ్ డివిజన్లలో వీళ్ళు 12 మంది ఇప్పటివరకు ఐడెంటిఫై అయినారు. వీళ్ళ దగ్గర నుంచి 23.87 కోట్లు పన్ను బకాయి రావాల్సి ఉంది. సో వాళ్ళ కోసం ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, సెర్చ్ చేయడం కూడా జరుగుతుంది. అంటే ఎక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేయాలని కూడా జరుగుతుంది. ఇంకా ఈ 12 మంది వివరాలు కూడా ఈ ప్రకటనలో సుమతి మేడం గారు, జాయింట్ కమిషనర్ గారు రిలీజ్ చేయడం జరిగింది. కాకినాడ సబ్ డివిజన్లో జగన్నాథపురానికి చెందిన అన్మోల్ ఎంటర్ప్రైజెస్ 44.01 లక్ష, గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ 5.29 కోట్లు, కాకినాడ సిటీకి చెందిన పెర్మంట్ క్రిస్ మెరైన్ 69.49 లక్షలు, కాకినాడ పోర్టుకి చెందిన ఎస్ఆర్ ట్రేడర్స్ 51.73 లక్షలు, అలాగే ఎస్ ఎంటర్ప్రైజెస్ 22.01 లక్ష, పెద్దాపురానికి చెందిన సిద్ధి వినాయక సోదర్శిని ట్రేడర్స్ 8.44 కోట్లు. ఇది చాలా ఎక్కువ మొత్తంలో ఉంది, మేజర్ అమౌంట్. అలాగే శివశక్తి ఎంటర్ప్రైజెస్ 1.4 కోట్లు, ప్యూర్ ట్రేడింగ్ ప్రైవేట్ లిమిటెడ్ 16.3 కోట్లు, తునికి చెందిన సాత్విక్ ట్రేడర్స్ ఏఈ చిన్నాయపాలెం 11.59 లక్షలు, అలాగే ఎంఎస్ ట్రేడర్స్ తుని 2.13 కోట్లు, స్టోన్ బానోవాన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 2.64 కోట్లు. సో ఇంకొక ఉంది వంశిక ఆగ్రో బి కొత్తూరు 32.42 లక్షలు పన్ను రూపంలో వీళ్ళందరూ చెల్లించాల్సింది కాబట్టి ఈ సమాచారం తెలియజేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే Enaadu లో కూడా సిమిలర్ ఐటమే పబ్లిష్ అయింది. కొందరు వ్యాపారులు బోగస్ గుర్తింపు కార్డులు ఉపయోగించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని వ్యాపారాలు చేస్తూ ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొట్టి పరారీలో ఉన్నారని, వారిపై వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి గాలిస్తున్నామని రాష్ట్ర పన్నుల విభాగం కాకినాడ డివిజన్ సంయుక్త కమిషనర్ జి సుమతి శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వివరాలు తెలిసిన వారు సమాచారం ఇవ్వాలని కోరారని చెప్పి మొత్తం ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి ప్రభుత్వం వారు ఈ పన్ను ఎగవేతదారుల మీద చాలా అగ్రెసివ్గా పోతున్నారు. ఫస్ట్ టైము ఒక పబ్లిక్ ప్రకటనలో, పత్రికా ప్రకటన ద్వారా ఏ డీలరు ఎంత బకాయి ఉన్నారనేది ప్రముఖంగా పబ్లిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం అంతా ఎక్కువగా బోగస్ రిజిస్ట్రేషన్లు, బోగస్ ఆధార్ కార్డులు, బోగస్ పాన్ కార్డులు పెట్టి రిజిస్ట్రేషన్లు తీసుకొని వీళ్ళందరూ డబ్బులు కట్టాల్సిన టైంకి పరారైపోయినారు. వీళ్ళందరి మీద పోలీస్ స్టేషన్లో కేసులు దాఖలైనాయి కాబట్టి ఏదో ఒక రోజు పోలీసులు వీళ్ళందరినీ ట్రేస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడిటర్ల వ్యవస్థ గురించి కూడా ఒకసారి చెప్పుకోవాలి. మన ఆడిటర్ల దగ్గరికి చాలా మంది వస్తుంటారు, ఏదో ఒక పేరు చెప్తుంటారు, లేదా డైరెక్ట్గా వచ్చి మనల్ని అప్రోచ్ అవుతుంటారు. సో అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఇటువంటి సందర్భాల్లో మనం కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతున్నది. కాబట్టి మనం ఎవరికైనా రిజిస్ట్రేషన్ ఇప్పిస్తున్నామంటే వాళ్ళ యాంటీసిడెంట్స్, వాళ్ళ పూర్వాపరాలు వీలైనంత వరకు సేకరించి కరెక్ట్గా ఉన్నాయని అసర్టైన్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ముందుకు పోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ 4 వీడియోస్లో మీరు కానీ క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ప్రభుత్వం వారు ఒక కేసులో అకౌంటెంట్ని టార్గెట్ చేస్తున్నారు, ఒక కేసులో సిఎఫ్ఓని, సిఇఓని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా వ్యాపారస్తుల మీద 12 మంది మీద హోర్డింగ్స్ పెట్టడము, పత్రికా ప్రకటన ద్వారా ఎవరు ఎంత బకాయిలు ఉన్నారు, అలాగే కాకుండా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. సో వీలైనంత వరకు మన ఆడిటర్లు అందరూ కూడా రిజిస్ట్రేషన్స్ ఇప్పించే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, మరొకసారి నా వీడియోలు ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఏదైనా పొరపాటుగా కానీ చెప్పుంటే కామెంట్ రూపంలో దయచేసి నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చే కామెంటే మా ఫ్యూచర్ వీడియోస్కి బాగా టానిక్ లాగా పనిచేస్తాయి. ఆ ఫీడ్బ్యాక్ అనేది చాలా అవసరం కాబట్టి కామెంట్ రూపంలో దయచేసి మీ సమాచారాన్ని తెలియజేయవలసిందిగా కోరుతూ అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం.